చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే ఒక high protein dosa చూసేద్దామా? దీనిని బ్రేక్ఫాస్ట్, లంచ్ are డిన్నర్కి ఎలా అయినా తీసుకోవచ్చు. ఒక వన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పులో అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి నచ్చిన వెజిటేబుల్స్ని ఫైన్గా చాప్ చేసుకుని తురుముకున్న పన్నీర్, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న పాన్ మీద దోశ వేసుకుని పైన స్టఫింగ్ యాడ్ చేసి క్రిస్పీగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవడమే. ఎంత సింపుల్ కదా, చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ లేకుండా చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందు రోజు నైట్ ఒక గ్లాస్ పెసలు, ఒక పావు గ్లాస్ కొర్రలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి కడిగి నానబెట్టుకోవాలి. మార్నింగ్ దీనిలోకి కొంచెం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పెసరట్టు వేసుకోవడమే. దీనిలోకి జీరో ఆయిల్ చట్నీ కోసం పాన్ లో కొంచెం వేరుశనగలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక దీనిలో కొంచెం కొబ్బరి, సాల్ట్, చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మన జీరో ఆయిల్ చట్నీ రెడీ అయిపోతుంది. ఎప్పుడు తినే రొటీన్ దోశ కాకుండా డిఫరెంట్గా ట్రై చేద్దామా? ఒక గ్లాస్ జొన్నలు, రెండు గ్లాసుల శనగలు తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని రాత్రంతా నానబెట్టుకోండి. మార్నింగ్ వీటిలోకి కొంచెం సాల్ట్, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ రెడీ అయిపోయింది. దోశ వేసుకోవడమే. జస్ట్ ఒక సైడ్ కాల్చుకుంటే దోశ క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఒకసారి ఇలా మసూర్ దాల్ దోశ ట్రై చేయండి. ఒక కప్ మసూర్ దాల్, పావు కప్పు అటుకులు తీసుకొని వాష్ చేసుకుని ఒక గంట నానబెట్టుకోండి. నెక్స్ట్ దీనిలోకి సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకోండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.